హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పండగ కుట్టిన కొన్ని బ్లౌజులు, కొన్ని డ్రెస్సులు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇదొకటి వర్క్ బ్లౌజ్ అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. ఇది చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది వర్క్. ఇది కంప్యూటర్ వర్కే, కట్ వర్క్ వచ్చిందండి. నెక్కి హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చింది. హ్యాండ్స్కి చూడండి ఇలా కట్ వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇట్లా కలర్ కాంబినేషన్ బాగుంటే మనకు వర్క్ వేయించుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. తర్వాత ఇంకొకటి కూడా కంప్యూటర్ వర్క్, మీకు ఆల్రెడీ ఇది ఒకసారి చూపించాను కుట్టక ముందు. చూడండి ఇట్లా హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టాను. ఈ హ్యాంగింగ్స్ తోటి చాలా లుక్ వచ్చిందండి. ఇక్కడ హ్యాండ్స్కి చూడండి బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ అనేది తీసేయకుండా డైరెక్ట్ వర్క్ అనేది బ్లౌజ్ పీస్ పైన వేయించుకున్నారు కాబట్టి మనకి ఈజీగా ఉంది. కొందరు ఏంటంటే బ్లౌజ్ పీస్ వేరే తీసుకొని మళ్ళీ వేయించుకుంటారు కదా, అట్లాంటప్పుడు మనం జాయింట్ చేయాల్సి వస్తుంది. వీళ్ళకి బ్లౌజ్ పీస్ బాగుంది కాబట్టి దీనిపైన వర్క్ చేయించుకున్నారు. ఇది ఒక బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సింపుల్ బ్లౌజ్ అండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళ కోసము సింపుల్ బ్లౌజ్ ఇది చూడండి, మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉంటుందేమో. ఇట్లా షోల్డర్ దగ్గర చిన్నగా పఫ్ అయితే ఇచ్చాను. ఈ shoulder puff hands cutting stitching మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి చూడండి. జస్ట్ శారీలో నుండి క్లాత్ తీసి ఈ విధంగా పైపింగ్ అయితే వేసి డోరీస్ పెట్టాను చూడండి. చిన్న పైపింగు చిన్న పఫ్ తోటి బ్లౌజ్ అనేది చాలా బాగుందండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళ కోసము ఈ విధంగా పెట్టచ్చు. చూడండి చాలా నీట్గా ఉంది. ఓన్లీ మనకు శారీ బ్లౌజ్ వేరే కలర్ ఉండి శారీలో నుండి మనం క్లాత్ తీసుకుని ఈ విధంగా కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రంట్ సైడ్ చూడండి స్టార్ నెక్ పెట్టమన్నారు కస్టమరు, ఇట్లా స్టార్ నెక్ పెట్టాను. ఈ మధ్య స్టార్ నెక్ బాగా నడుస్తుందండి, అందరు స్టార్ నెక్కే ఇష్టపడుతున్నారు. డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ స్టార్ నెక్ అయితే పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు. చూడండి బ్లౌజ్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. Front side star neck, hands ఏమో చిన్నగా పఫ్ హ్యాండ్స్, కింద కూడా పైపింగ్ వేశాను. ఇట్లా డోరీస్ పెట్టుకొని బ్లౌజ్ ఈ విధంగా కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకొక బ్లౌజ్ కూడా మనకు సింపుల్గానే ఒకటి కుట్టానండి, చూపిస్తాను చూడండి. అది కూడా చూడండి, ఇది వచ్చేసి వాళ్ళు ఏంటంటే పఫ్ హ్యాండ్స్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, పైపింగ్ డోరీస్ ఏం అవసరం లేదంటే చిన్నగా ఇట్లా డిజైన్ అయితే పెట్టమన్నారు. శారీలో నుండి క్లాత్ తీసి నేనైతే పోట్లీ బటన్స్ ఇలా పెట్టాను. ఇంకా హెమ్మింగ్ కూడా కాలేదండి బ్లౌజ్కి.
చూపించిన తర్వాత హెమ్మింగ్కి ఇస్తాను. చూడండి, ఇట్లా చిన్నగా డిజైన్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఓన్లీ పోట్లీ బటన్స్తో ఈ విధంగా అయితే పెట్టాను. ఎక్కడ పఫ్ హ్యాండ్స్ కానీ ఏది కానీ లేదండి. తర్వాత వచ్చేసి ఈ లంగా బ్లౌజ్ అండి. 6 ఇయర్స్ పాపకైతే ఈ లంగా బ్లౌజ్ కుట్టాను. ఇది మెటీరియల్ తీసుకున్నారు. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత చాలా బాగుందండి ఇది. చూడండి, కింద ఇక్కడ నేను వచ్చేసి కట్ వర్క్ పెట్టాను, ఫ్రంట్ బ్యాక్ కట్ వర్క్. అదేవిధంగా హ్యాండ్స్కి ఏమో చిన్నగా ప్రిల్స్ పెట్టి హ్యాండ్స్ పెట్టానండి. నెక్ రౌండ్ నెక్ పెట్టేశాను. చూడండి, చాలా బాగుంది లంగా బ్లౌజ్. 6 ఇయర్స్ పాపకి, 6 అంటే దాదాపు 7 ఇయర్స్ వరకు ఉంటారండి. 6 కంప్లీట్ అయినాయి. చూడండి, చాలా బాగుంది లంగా బ్లౌజ్. ఇంకొకటి ఇదేమో 4 ఇయర్స్ పాపకి ఫ్రాకు, లేయర్ ఫ్రాక్ అండి. చూడండి, కింద నేనైతే ఒక 6 ఇంచెస్ వరకు అయితే లేయర్ పెట్టి ప్రిల్స్ పెట్టాను. ఓన్లీ నాకు 2 మీటర్స్లో అయితే ఈ ఫ్రాక్ అనేది రెడీ అయిపోయిందండి. 4 ఇయర్స్ పాపకి 2 మీటర్స్ అయితే పట్టింది. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ అయితే ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ పెట్టాను. నెక్ రౌండ్ నెక్ పెట్టేశాను. అయితే ఇద్దరు పిల్లలకైతే ఇలా కుట్టమని ఇచ్చారండి. ఇదేమో పెద్ద పాపకి, ఈ పాప 7 ఇయర్స్ పాపకైతే ఇలా కుట్టాను. కింద నేను ఎట్లాంటి లేయర్ అయితే పెట్టలేదు, నార్మల్గానే కుట్టేశాను. నెక్ మాత్రం ఇలా మనకు సీతారామము నెక్, సీతారామము హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. ఈ నెక్ ఇట్లాంటి హ్యాండ్స్, ఇట్లాంటి నెక్ కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉందండి. చూడండి, రెండు వేరు వేరు సపరేట్గా పెట్టాను నేను. నెక్ వేరే వీడియో, హ్యాండ్స్ వేరే వీడియో, కావాలంటే చూడండి. ఇద్దరు పిల్లలకైతే ఈ విధంగా కుట్టించారు. చాలా బాగుందండి ఇలా పెడితే. వెనుక సైడ్ వచ్చేసి ఇలా పెట్టాను చూడండి, ఎందుకంటే మనకు ఫ్రంట్ మనకు బోట్ నెక్ కటింగ్ అండి దీనికి కూడా, అందుకే వెనుక సైడ్ ఇలా చిన్నగా హోల్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి చిన్న పాపకి లంగా బ్లౌజ్ కుట్టమన్నారండి. చూడండి, ఈ లంగా బ్లౌజ్ 8 మంత్స్ పాప, 8 మంత్స్ పాపకి ఈ విధంగా అయితే లంగా బ్లౌజ్ కుట్టాను చూడండి. ఇక్కడ 2 లేయర్స్ అయితే నేను ప్రిల్స్ పెట్టానండి. ఇప్పుడు 2 లేయర్స్ మనకు నడుస్తుంది కదా, అందుకే 2 లేయర్స్ పెట్టాను. నెక్ ఏమో స్టార్ నెక్ పెట్టాను, చిన్నగా లేస్ అయితే వేసానండి. ఇక్కడ నడుము దగ్గర ఉన్న నెక్కి లేస్ అయితే వేసాను. కింద లంగాకేమో పట్టి పెట్టాను చూడండి. మనము 1.5 కానీ 2 మీటర్స్లో కానీ లంగా మనము కుట్టుకుంటే చాలా బాగుంటుందండి పిల్లలకి. ఇక్కడ నేనైతే 2 మీటర్స్లో అయితే కుట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.